Hi అండి, ఈరోజు బెల్లం గవ్వలు తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మీరు కూడా తయారు చేయండి. అలాగా మీరు కూడా ట్రై చేద్దరు. కానీ దీనికి ఏం కావాలో చెప్తాను. గోధుమ పిండి జల్లించి పెట్టుకున్నాను. 2 కప్పులు తీసుకున్నాను. దీంతో 2 కప్పులు వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇది మెత్తగా ఉంటుంది కదండి, పర్వాలేదు వేసుకోవచ్చు. నేను 2 కప్పులు తీసుకున్నా కనుక పావు కప్పు తీసుకున్నాను. ఇలా వేసుకుంటే టేస్టీగా ఉంటాయండి గవ్వలు. ఇందులో కొద్దిగా కొంచెం సోడా వేసాను, కొంచెం కొద్దిగాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసాను. ఇలాగ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి 3 స్పూన్లు పంచదార మిక్సీ పట్టేసి వేస్తాను. ఇలా అయితే కొంచెం తీపి ఉంటుందండి గవ్వలకి. లోన పిండికి చప్పగా ఉంటుంది కదా, పాకం పట్టినది లోనకి లాగదు, అందుకే బయట అయితే పడుతుంది కానీ లోన లాగదని కొంచెం స్వీట్ వేసాను. పంచదార మిక్సీ పట్టేసి వేసానండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకో, కొంచెం ఆయిల్ వేడి చేసి పోసుకుంటే కొంచెం గుల్లగా వస్తాయండి బాగాను. మరబెట్టి పోసుకోవాలి. 3 స్పూన్లు 4 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, బటర్ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకుని కలుపుకోవాలి. ఇలాగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలాగే ఓన్లీ అలాగే కలుపుకోవాలి. అలా ముద్ద వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటుంది కదా, అది సాల్ట్ అయ్యి బాగా కలిసే వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఏ పండగలకైనా చేసుకుంటా ఈజీగా ఉంటాయండి. బెల్లం పిల్లలు బాగా తింటారు. కొంచెం గుల్లగా రావాలి కదా, గట్టిగా ఉంటే తినలేం కదా అని మన నూనె అది మరబెట్టి పోస్తాం. ఇలా ఉండవాలండి. ఇలా చుట్టితే ఉట్టిది మన నూనె అది వేసింది. మనకు టేస్టీగా కావాలంటే నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా పలస కాకుండా చేసుకోవాలి ముద్దలాగా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగా వస్తాయండి బెల్లం గవ్వలు. దీనికి గోధుమ పిండి వాడచ్చు, మైదా పిండి కూడా వాడచ్చు, ఏదన్నా ఒకటే. దేనికైనా అలాగే వేసుకుంటే సరిపోద్ది. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకెలా ఉండ చేసుకోవాలి.
ఇలా మెత్తగా చేసుకుని సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకుని కొంచెం పైన నెయ్యి రాసేసి అలా ఉండిచ్చేసుకుంటే ఒక 10 నిమిషాలు నానిన తర్వాత కొంచెం మూత పెట్టేసి ఉండిచ్చేద్దాం. 10 నిమిషాలు నానిన తర్వాత తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి బాగా. అదే చపాతీ పిండి కలుపుతాం కదా, సేమ్ అదే. ఇలా మూత పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. కావాలని పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇలా చేసి చిన్న చిన్న ఉండల కింద మనకి ఇన్న అయితే గవల చెక్క కావాలి అనుకునే వాళ్ళు గవల చెక్క అవసరం లేదు. ఇప్పుడు మనం వంటలో చేసుకునేటప్పుడు చట్టం ఉంటుంది చూసారా, దాని మీద చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చిన్న ఉండలు చేసుకుంటే బాగా వస్తాయండి గవలు. చిన్న గవలు కనుక చిట్టి చిట్టి కావాలి కదా, పెద్ద కావాలంటే అది వేరేగా ఉంటుంది కదా, అవి పెద్ద చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతాయి. అంతే, ఇలా పాము తింటే చాలా ఇలా వచ్చేస్తాయి. అలా చేసుకుంటే సరిపోద్ది. స్టార్టింగ్ కొంచెం స్లో అయినా రాను రాను బాగా స్పీడ్గా అయిపోద్ది పని. అలాగ వచ్చేస్తాయి. చాలా ఈజీగా ఉంటుంది పని, చాలా సింపుల్ కూడా అయిపోతాయి. పిల్లలకి తింటానికి కూడా బాగుంటాయి. ఇలా వేసేసుకోవచ్చండి కావాలని నేను ఎన్ని ఉన్నా ఇలా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోద్ది పని. బెల్లం చెక్క, అదే బెల్లం కావాలి చేసుకుంటే చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క ఉండాలి అవసరం లేదు, ఇలా చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతాయి. ఇలా కూడా చిన్న చిన్న చేసుకోవాలి. చిన్న ఉండలు చేసుకుంటే చిన్నవి వస్తాయండి, బాగా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుంటాను. ముందు పాకం పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఇలా పాకం మరుగుతుంటే మనకు పని అయిపోద్ది. నేను బెల్లం పాకం పట్టాను, దీనికి పంచదార పాకం కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ కొంచెం జిగురు వచ్చే వరకు మరిగితే బాగుంటుంది. ఇంకా గట్టిగా అయిపోకుండా బాగా లైట్గా అవ్వకుండా జిగురు రావాలి. ఈ బెల్లం గవ్వలకి ఏంటంటే ఈ పాకమే కొంచెం బాగా పట్టుకోవాలని తెలిసేలాగా, లేకపోతే ఇబ్బంది అవుద్ది, అంటుకోదు. బాగా చిక్క అయిపోతే పని చేయదు, బలి బెల్లంలాగా అయిపోద్ది. ఎందుకంటే ఎలా ఉంటే సరిపోద్ది తీగలాగా.
పాకం రెడీ అయిపోయింది. పక్క దింపేసుకుంటాను. ఇలా పక్కన పెట్టేసుకున్నప్పుడు ఆయిల్ పెట్టుకుంటాను. ఇందులో ఈ నూనె వేసుకుంటున్నాను. దీనికి వంటల నూనె వాడాలండి, సన్ఫ్లవర్ గట్రా వాడకూడదు. పామాయిల్ నూనె ఉంటుంది కదా, అదే వాడుకోవాలి వంటలు చేసుకునేటప్పుడు. పాకం రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసింది కదా. ఇంకా కొంచెం చల్లారనిస్తాను. చల్లారనిచ్చి ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుంది. నేను గవ్వలు వేస్తాను, ఏగుతున్నాయి చూడండి. ఇలా వేపుకోవాలి. బాగా మాడిపోకుండా చూసుకోండి. బాగా మాడిపోతే ఏమంటే కొంచెం గట్టిగా అయినట్టు అవుతాయి. ఎలాగైతే బాగుంటాయి. ఇలా వేపుకొని తీసేసుకోవాలి. కొంచెం ఏగనిస్తే ఏమో కొంచెం బాగానే ఉంటాయి, కొన్ని నిలవ ఉంటాయండి. కొంచెం బేగా తినేసేలాగైతే కొంచెం లైట్గా తీసుకోవాలి. ఇలా తీసుకుని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగే తీసుకుంటాను పక్కకే. ఇవి అంటే కొంచెం వేగితే ఇక కొంచెం టైం తీసుకుంటే పని చేసేటప్పుడు మాత్రం మనం గవ్వలు బేన చేసేసుకోవచ్చు, బేన అయిపోద్ది. కొంచెం దగ్గరుండి వేపుకుంటే బాగా వస్తాయి. ఇలా వేపుకుంటూ ఉండాలి. పాకం రెడీ అయిపోయింది కదా, నేను కొంచెం అదే యాలకుల పొడి వేస్తున్నాను. యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుందండి, సో మంచిగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా మంచి సువాసన వస్తాయి గవ్వలు. పాకం పోసి కలిపేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలండి ఆరిపోయే వరకును, చల్లారే వరకు కలుపుకోవాలి. చల్లారితేనే కానీ గట్టిపడం, పాకం అంటుకోదు వాటికి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి గవ్వలు. చూడండి రెడీ అయిపోయినాయి. ఇలాగా బాగా పాకం వేసి చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సరే, ఇంకా పాకం చల్లారలేదు, అందుకే ఇలా ఉంది ఇంకాను. పాకం చల్లారితే చాలా బాగుంటాయి. అట్లా అంటిపోయి తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. నేను వేడివేడిగా ఉన్నప్పుడు చూపించేస్తున్నాను మీకు. మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చాలా ఈజీగా ఉంటుంది కదా ఈ పని, ఎంతో పని కాదు. ఇంట్లో ఎలా గోధుమ పిండి ఉంటుంది, మైదా పిండి ఉంటుంది కదా, పిల్లలు చేసి పెట్టుకుందాం. ఓకేనా? లైక్ చేయండి మరి. బాయ్.